దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? ప్రొద్దుటూరు మండలంలో, ప్రొద్దుటూరు పరిసర ప్రాంతంలో మరి ఈ ఛానల్ వీక్షిస్తూ గడిచిన మూడు నెలల నుంచి నా ప్రసంగాలు వింటూ దేవుని మహాకృపను బట్టి అనేకులు దీవించబడుతున్నారని, వారు వారి జీవితాలు సరిచేసుకుంటున్నామని మరి అనేకులు మాకు ఫోన్లు చేసి తెలియపరుస్తూ ఉన్నారు. అందును బట్టి దేవునికి మహిమ. ఇంతవరకు మీ ద్వారా ఏది ఆశించకుండా దేవుని పరిచర్య జరిగించడం జరిగింది. అనేకులు మరి పరిచర్య ద్వారా రక్షించబడ్డారు. అది మాకు చాలా సంతోషం. ఈ పరిచర్య ద్వారా చాలామంది దీవించబడ్డారు. ఎన్నో ప్రసంగాలు, చక్కని పాటలు, ఎన్నో సాక్ష్యాలు, మంద నిర్మాణాలు అన్నీ మీకు చూపిస్తూనే వచ్చాం. అనేకులు మరి వీక్షించారు, సత్యాన్ని గ్రహించుకున్నారు. వారు వారి జీవితాలను క్రీస్తుకు అప్పగించుకొని మరి వారు మా వారు మారడం మాకెంతో సంతోషం అనిపించింది. అనేకమైనటువంటి పాప జీవితాన్ని, పాపరోత జీవితాలను విడిచిపెట్టుకొని క్రీస్తు సంబంధులుగా మరి అనేకులు జీవిస్తున్నామని మాకు ఫోన్లు చేసి తెలియపరిచారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, దయచేసి ఒక ముఖ్య గమనికను మీరు గమనించాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. గడిచిన రాత్రి మరి ప్రత్యేక కూడిక మరి ప్రారంభించబడింది. అనేకులు పాల్గొన్నారు. లైవ్లో దాదాపుగా ఐదారు వందల మంది లైవ్లో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ స్థానికంగా అనేక మంది వచ్చారు. అయితే ఈ రోజున మీకు మేము తెలియపరుస్తున్నాం, మిమ్మల్ని మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రం ముగింపు సభ, ఈరోజు సాయంత్రం ప్రత్యేక కూడికకు ముగింపు సభ కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. సాయంకాలం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు రెండు గంటల సేపు మరి ప్రత్యేక కూడిక మరి జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ కూడా నేను యేసయ్య నామములో ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి. గడిచిన మూడు నెలల నుంచి ప్రసంగాలు వింటూ ఎంతగానో దీవించబడ్డారు కదా, ఎంతగానో ఆశీర్వదించబడ్డారు కదా. మరి నన్ను చూడాలని మీకు ఆశ లేదా? నాకు మిమ్మల్ని చూడాలని ఆశ ఉంది. మీ గురించి ప్రత్యక్షంగా ప్రార్థన చేయాలని ఆశ ఉంది. కాబట్టి రండి, మిమ్మల్ని అందరినీ కలుసుకొని మీ గురించి, మీ కుటుంబాల గురించి, మీ పిల్లల గురించి నేను ప్రార్థన చేయడానికి ఆశపడతా ఉన్నాను. ఈరోజు ఎలాగ అందరికీ సెలవు దినమే కదా, అందరి ఇంటి దగ్గరే ఉంటారు కదండి. ఈరోజు సాయంత్రం మరి రావచ్చు కదా, వస్తారు కదా, రండి. కల్లూరు గ్రామం తెలుసు కదా మీ అందరికీ. లింగాపురం దాటగానే తాళమాపురం, తాళమాపురం దాటగానే కల్లూరు వస్తుంది. కాబట్టి కల్లూరులోకి రండి. కల్లూరు ప్రాంతం మొదట్లోనే మీకు పెద్ద మందిరం కనపడుతుంది.
మీకు ఆటోలైనా, బస్సు అయినా, మీకు సొంత వాహనాలైనా, మీకు ఏమున్నా ఉపయోగించుకొని ప్రభు సన్నిధికి సమయానికి రండి. దయచేసి లేటుగా రావద్దు. దయచేసి ఏడు అంటే మీరు ఆరున్నర లోపు వచ్చేసేయండి, సరేనండి? తప్పకుండా మీరు రావాలి. ప్రత్యేకమైన ఏర్పాట్లన్నీ మేము చేసాము, లైవ్ ఏర్పాట్లు చేసాము. అలాగే ఇక్కడ కూర్చున్న వారికి అన్ని వసతులు కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీరందరూ పాల్గొనాలని దేవుని పేరిట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా తైలాభిషేక ప్రార్థన ఉంటుంది, స్వస్థత ప్రార్థన ఉంటుంది. అపవాది శక్తుల చేత పీడించబడుతున్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? అప్పుల సమస్యలు బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? మీరు ఏ సమస్యల్లో ఉన్నా ఈ రాత్రి మీకు విడుదల కలుగునట్లుగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఈ ముగింపు సభలో మీరు మీ కుటుంబము తప్పకుండా పాల్గొనండి. మీ పిల్లలు, మీ భార్య, మీ భర్త, మీ కుటుంబం అందరూ కూడా ఇంటికి తాళం వేసుకొని ప్రభు సన్నిధికి రండి. దయ ఉంచి ఈరోజు సాయంకాలం మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వీడియో ఎంత దూరం వీక్షిస్తున్నారో, ఏ గృహాలలో వీక్షిస్తున్నారో మిమ్మల్ని అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి. ఈరోజు సాయంత్రం ఈ కూడిక మీరు మిస్ అవ్వద్దు ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా రండి. ఈ కొత్త మందిరాన్ని కూడా చూడడానికి ఆశ కలిగి రండి. అలాగే ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారు, నన్ను ప్రేమిస్తున్న వారు, ప్రసంగాలను ప్రేమిస్తున్న వారు, మరి పాటల ద్వారా దీవించబడుతున్నారు కదా. మరి అనేకమైనటువంటి దీవెనలు మీరు పొందుకున్నప్పుడు మరి ఈ ప్రత్యేక కూడికకు మీరు రావచ్చు కదా. రండి, వస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. సాయంకాలం ఏడు గంటలకు కూడిక టయానికి ప్రారంభించబడుతుంది. కాబట్టి మీరు ఆరున్నర లోపు ఇక్కడికి వచ్చేసేయండి. వచ్చి ఈ పరిచర్యలో మీ వంతు మీరు కూడా సహకరించి పాల్గొనండి. శక్తివంతమైన ఆరాధన, సత్యమైన వాక్యము, స్వస్థత ప్రార్థనలు జరిగించబడతాయి. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ రోజున సెలవు దినం కాబట్టి తప్పకుండా సాయంకాలం కల్లూరుకు రండి, పాల్గొనండి. గొప్ప దీవెనలు మీరు పొందండి. వస్తారు కదా. దేవుడు మీకు దేవుడు మిమ్మల్ని దీవించాలని, రాత్రి మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీకు కావలసిన ఉద్యోగము, మీకు కావలసిన గర్భఫలం, మీకు కావలసిన సమస్త ఈవులతో మీ ప్రతి అవసరత అక్కర్లు ఈ రాత్రి తీర్చడానికి, మీ ప్రార్థనలు వినడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. వస్తారు కదా, రండి. చేయి చేయి కలిపి ప్రభుని ఘనపరచుదాం, ప్రభుని స్తుతించుదాం, ప్రభుని ఆరాధించుదాం. గడిచిన మూడు నెలల నుంచి సత్యమైన మాటలు వింటున్నారు. అనేకుల హృదయాలు కదిలించబడ్డాయి. అనేకులు మాకు ఫోన్లు చేశారు కదా. కాబట్టి మీరు అందరూ కూడా పాల్గొనండి. అందరూ రండి, కుటుంబ సమేతముగా రండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.